యం బ్రహ్మా వరుణేంద్రరుద్రమరుతః స్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సమగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినః యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. అవినయమపనయ విష్ణో అవినయమపనయ విష్ణో దమయ మనః దమయ మనః శమయ విషయ మృగతృష్ణా మృగతృష్ణా అవినయం అపనయ విష్ణో అవినయం అపనయ విష్ణో భూతదయాం విస్తారయా భూతదయా ఏడిపించబాకు.
తారయ సంసార సాగరతః తారయ సంసార అవినయం అపనయ విష్ణు అవినయం అపనయ విష్ణు. ఉద్ధృత నగ నగభిధనుజ ఉద్ధృత నగ నగభిధనుజ ధనుజ కులామిత్ర మిత్ర శశి దృష్టి ధనుజ కులామిత్ర మిత్ర శశి దృష్టి దృష్టే భవతి ప్రభవతి దృష్టే భవతి ప్రభవతి న భవతి కిం భవ తిరస్కారః న భవతి కిం భవ తిరస్కారః ఉద్ధృత నగ నగభిధనుజ ఉద్ధృత నగ నగభిధనుజ ఉద్ధృత నగ నగభిధనుజ ఉద్ధృత నగ నగభిధనుజ ధనుజ కులమిత్ర మిత్ర శశి దృష్టే ధనుజ కులమిత్ర మిత్ర శశి దృష్టే దృష్టే భవతి ప్రభవతి దృష్టే భవతి ప్రభవతి న భవతి కిం భవ తిరస్కారః న భవతి కిం భవ తిరస్కారః అవినయం అపనయ విష్ణు అవినయం అపనయ విష్ణు. పేరుకు స్తోత్రమే అయినా ఒక అద్భుతమైనటువంటి వేదాంత విషయాన్ని ఆవిష్కరించుకుంటూ వస్తూ ఉంది. ఉదయం నిన్న సాయంత్రం అద్వైతపరంగా మనకు ఏ విధమైనటువంటి సందేహం లేదు అని నిర్ణయానికి వచ్చామని అనుకుంటూ ఉన్నా. గతంలో అనేక విషయాల్ని అనేక ఉపనిషత్తుల్ని మనం విన్నా. ఈ షట్పది స్తోత్రంలో అంతఃకరణ శుద్ధి దగ్గర నుంచి జీవబ్రహ్మ స్వరూప నిర్ణయం వరకు వచ్చాం. ఇక ఇప్పుడు కావాల్సింది ఏంటి? ఇక్కడ ఒక అందమైన మలుపు తిరుగుతుంది. ఇక్కడి నుంచి మన సాధన ఇదంతా విన్నాం, విన్నంత మాత్రాన బ్రహ్మలు అయిపోం. అర్థమవుతుంది? స్వరూపం తెలిసి వచ్చింది, ఓహో ఇది కదా మనం పొందవలసింది అనేది చాలా క్లియర్గా మనసుకు పట్టిందని నేను అనుకుంటూ ఉన్నా. ఇంకా ఈ దశలో మన సాధన కలగాలి, కదలాలి. మన సాధన ఏ విధంగా కదిలితే పరమేశ్వరుని యొక్క మన అనుగ్రహం మన మీద పడుతుంది అనేది కూడా మనకు నిర్ధారణ కావాలి. కనుక భక్తిపూర్వకంగా సాధనను ఎట్లా కొనసాగించాలి నంబర్ వన్. ఆ తరువాత భగవంతుని యొక్క అనుగ్రహం ఎట్లా పడుతుంది అనేది నంబర్ టూ. దీనికోసమే భగవంతుడు భక్తుల కోసం అనేకమైనటువంటి అవతారాలు ఎత్తాడని మనకు తెలుసు కదా. అది ప్రత్యక్షంగా ఆయనే రావచ్చు, పరోక్షంగా దైవం మానుష రూపేణ అని ఇటువంటి మహాత్ముల యొక్క రూపంలో రావచ్చు, జనావళిని నడిపించవచ్చు. ఈ విషయాలన్నీ కూడాను ఈరోజు రేపు ఉదయం ఉంటాయి. అంటే ఈరోజు ప్రధానంగా ఏ సాధనలు మనం ఎట్లా చేసుకుంటూ పోవాలి, భగవంతుని యొక్క అనుగ్రహంతో మనం ఎట్లా జీవించాలి ఈ ప్రపంచంలో అనేది ఈరోజు తెలుస్తుంది. మరి భగవంతుడు మన కోసం ఆయన కూడా ఏ విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు, దశావతారాలు ఎట్లా వచ్చాయి, పది అవతారాలను వివరించేటువంటి అవకాశం లేకపోయినా తరువాత ఇది నాలుగో శ్లోకం, ఐదు ఆరు శ్లోకాల్లో రెండు అవతారాలు, మొదటివైనటువంటి మత్స్యావతారం, కూర్మావతారం రెండు కూడా వస్తాయి. ఆ తర్వాత ఫలశ్రుతి ఉంటుంది, రేపు ఉదయం కంక్లూడ్ అవుతుంది. Just list. విద్య కావాలి అని అనుకునేటువంటి వాడు విద్యాలయానికి పోవాలి, పాఠశాలకి. ఆరోగ్యం కావాలి అని అనుకునేటువంటి వాడు వైద్యశాలకు పోవాలి, అంటే తనకు ఎక్కడుందో వస్తువు తెలిసి రావాలి. సరుకులు కావాలి, కూరగాయలు అనుకునేటువంటి వాడు సంతకు పోవాలి. మోక్షం కావాలనుకునేవాడు భగవంతుని యొక్క పాదపద్మాన్ని ఆశ్రయించాలి. అక్కడికి షట్పది తిరుగుతుంది. ఇంతవరకు దివ్యధుని మకరందే, పరిమళ పరిభోగ సచ్చిదానందే అవన్నీ చూసుకుంటూ వచ్చాం. ఇప్పుడు కేవలం అక్కడే ఉంది తప్ప మరొక చోట లేదు. అదే విషయం. కాబట్టి నీకు ఆరోగ్యం కావాలంటే వైద్యశాలకే పోవాలి కానీ గ్రంథాలయం పోతే ఉపయోగం లేదు. కాబట్టి ఏది ఎక్కడుందో తెలిసి ఉండాలి. కాబట్టి పరమేశ్వరుని యొక్క పాదపద్మాల్ని ఆశ్రయించడంలోనే మనం దీనిని పొందగలము. ప్లీజ్. అంటే సంసార భయం నుండి విడిపడగలం. అదే సంసారం అనేటువంటి బంధం ఏదైతే ఉందో ఈ భవ బంధ భయాల నుండి, దుఃఖాల నుండి విడిపడడం అనేటువంటిది కేవలం భగవంతుని యొక్క అనుగ్రహం వల్లనే జరుగుతుంది. కాబట్టి ఆయన పాదారవిందాన్ని, ఆయన చరణ కమలాన్ని ఆశ్రయించక తప్పదు. అది ఎవరండి ఈయన, ఎట్లా మనం ఆశ్రయించాలి, ఎట్లా అనుగ్రహిస్తాడు? ఉద్ధృత నగ. ఫస్ట్ పాయింట్, ఉద్ధృత నగ.
ఉత్ ధృత నగ. నగ అంటే కొండ, మెడలో వేసుకునేది కాదు. నగ అంటే సంస్కృతంలో కొండ. ఉత్ అంటే పైకి, ధృత అంటే ఎత్తినటువంటి వాడు అని అర్థం. ఉద్ధృత నగ, ఉత్ పైకి, కొండని ఎత్తినటువంటి వాడు ఎవరు చెప్పండి? గిరిధారి. రేపే రజతోత్సవం. కొండనెత్తిన గిరిధారి కాబట్టి కొండను ఎత్తచ్చు. You see the point. కొండని ఎత్తచ్చు, ఎత్తిలా పట్టుకోవచ్చు కాదు, పైకి ఎత్తాడు. అదే పైకి ఎత్తాడు అనమాట. అది ఉత్.